హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన రొయ్యల బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందాము. కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా అంతా వేసేసుకోవాలండి. మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాము. ఈ బిర్యానీ చేసింది అయితే టూ ఇయర్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఫోన్లో ప్లేస్ లేదు కదా, కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసేస్తే ప్లేస్ వస్తుందనేసి ఈ వీడియో ఇప్పుడు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. జాజికాయ తీసుకుని తురుము ఈ విధంగా చేసుకుని వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకుందాము. అంతా వేగిపోయిందండి. వన్ స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ స్పూన్ గసగసాల పేస్ట్ వేసుకోవాలండి. బిర్యానీ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతా వేగిపోయిందండి. రెండు టమాటాలు అయితే వేస్తున్నానండి. రెండు టమాటాలు వేసుకుందాము. టమాటా అయితే తొందరగానే మగ్గిపోతుందండి. రొయ్యల్ని ముందుగా శుభ్రం చేసుకుని సాల్ట్, నిమ్మరసం వేసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. నీచు వాసన అయితే ఉండదు. టమాటాలు అంతా వేగిపోయినాయి అండి. కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందాము. రొయ్యల బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతా ఒకసారి కలుపుకుందామండి. రొయ్యల్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. పక్కనైతే సౌండ్స్ వస్తే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. వీడియో చేయడానికి కూడా టైం సరిపోవట్లేదండి. చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం అండి. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి రొయ్యలకు పట్టేలాగా. చూస్తున్నారు కదండి, రొయ్యలన్నీ మగ్గిపోవాలి. ఈ వాటర్ ఇంకే వరకు వేయించుకుంటే సరిపోతుందండి.
ఇంకా వాటర్ వేసేసుకుందామండి. ఎసరు మరిగేటప్పుడే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చూసుకోవాలండి. ఎసరు మరిగిన తర్వాత రైస్ వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. వాటర్ అయితే మరుగుతుందండి. ఇంకా రైస్ వేసేసుకుందాము. రైస్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఇదైతే బిర్యానీ మసాలా పౌడర్ ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ అండి. పైన కొత్తిమీర వేసేసుకుని ఇంకా మూత పెట్టేసుకుందామండి. వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న ప్రెషర్ పోయిన తర్వాత వీడియో షూట్ చేసి చూపిస్తున్నానండి. రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా అయితే చేసేసుకున్నాము. చూసారు కదండి, రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.